మనం కొత్తపల్లి జలపాతాల దగ్గరకు చేరుకున్నాం. ప్రవాహ వేగం చాలా ఎక్కువగా ఉంది. అలా జారడం ప్రమాదం. నెమ్మదిగా నెమ్మదిగా వెళ్ళండి. ఆ చిన్న పాప జాగ్రత్త. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు బలరాం స్వామి. మీరు చూస్తున్నారు Balaram Telugu Badi. మనం ఈ వీడియోలో Kothapalli waterfalls గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, మనం కొత్తపల్లి waterfalls కి వెళ్దాం పదండి.
మగాడి ఓయ్ బంగారు నా స్వామి ఓయ్, నా మగసిరి గులాబుల్లో అందాల నిజనోయ్. సభకు నమస్కారం. సిన్ని సిన్ని కోరికడగా శ్రీనివాసుడు నన్నడగా, కనుల మిన్నాల వేల్ మంగయ్య తడి సన్ని.
ఉపాధ్యాయుల ఆనందోత్సవాల మధ్య మా బస్సు Kothapalli waterfalls వైపు వేగంగా దూసుకుపోతోంది. Kasimkota Shri Vivekananda English medium school యాజమాన్యము మరియు ఉపాధ్యాయ బృందము అంతా కలిసి Kothapalli waterfalls చూడడం కోసం స్కూల్ బస్సులో బయలుదేరడం జరిగింది. దారిలోని ప్రకృతి దృశ్యాలను చూస్తూ మా ప్రయాణం సాగుతోంది. దారిలో ఓ తోటలో కాసేపు విశ్రమించి భోజనాలు అవి పూర్తి చేసి గానాభజనాలతో వినోదించి తిరిగి మా ప్రయాణం ప్రారంభమైంది. కొత్తపల్లి వెళ్ళే ఈ రహదారి చాలా ఆహ్లాదభరితంగా సంతోషదాయకంగా ఉంది. చుట్టూ కొండలు, పచ్చని చెట్లు, ఈ ప్రకృతి దృశ్యాల మధ్య మన ప్రయాణం ఆనందం గొలిపే విధంగా సాగుతుంది. మా బస్సు కొత్తపల్లి waterfalls కు చేరుకుంది. ఇక్కడ పార్కింగ్ ప్లేస్ చాలా ఎక్కువగా ఉంది. బస్సులు, కార్లు, బైకులు పార్క్ చేసుకునేలా ఇక్కడ పా- పెద్ద పార్కింగ్ ప్లేస్ ఉంది. మా ఉపాధ్యాయ బృందం Kothapalli waterfalls చేరుకున్నందుకు మహా సంతోషంగా ఉంది. ఎప్పుడెప్పుడు ఈ waterfalls అందాలను తిలకించి ఆనందిద్దామా అటువంటి ఉత్సాహం వారిలో ఉరకలు వేస్తూ ఉండగా waterfalls వైపు వేగంగా అడుగులు వేస్తూ నడుస్తున్నారు.
సెట్టింగ్ బాగుంది. స్టాండ్ అది టచ్ మీ లక్ష్మి అనేది పడేదా.
మనం Kothapalli waterfalls చేరుకున్నాము. ఈ waterfalls ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు తెరిచి ఉంటుంది. పెద్దవాళ్ళకి అరవై రూపాయల టికెట్టు, పిల్లలకి ముప్పై రూపాయల టికెట్టు తీసుకోవాలి. మేము టికెట్లు తీసుకొని ఎంట్రన్స్ గేట్ గుండా waterfalls లోపలికి ప్రవేశించాము.
కొత్తపల్లి జలపాతాలు.
ఈ జలపాతాలు జీమాడుగుల మండలము కొత్తపల్లి అనే గ్రామంలో ఉన్నాయి.
సరే చూపిస్తారు వీడియో
అయితే ఈ కొత్తపల్లి waterfalls చేరుకోవడానికి మనకి రోడ్డు మార్గం చాలా చక్కగా ఉంది.
ఉన్నప్పుడు.
Paderu నుంచి అయితే ముప్పై కిలోమీటర్ల దూరం ఉంటుంది. లంబసింగి నుంచి ముప్పై ఏడు కిలోమీటర్లు, అలాగే నర్సీపట్నం నుంచి అయితే అరవై ఎనిమిది కిలోమీటర్లు, ఇక Araku నుంచి వద్దామనుకుంటే డెబ్బై రెండు కిలోమీటర్లు డిస్టెన్స్ ఉంది. చక్కని ఈ ప్రదేశాన్ని ప్రతి ఒక్కరూ చూడొచ్చు, చూడాల్సినటువంటి ప్రదేశమే. చూస్తూ ఉంటేనే అర్థమైపోతుంది. ఇక్కడ ఈ జలపాతాలు మనసుకు ఆహ్లాదాన్ని కలిగించే విధంగా ఉన్నాయి. చాలా అద్భుతమైనటువంటి beautiful location ఇది. మెట్ల మార్గం కూడా చాలా అద్భుతంగా ఉంది. కిందకి దిగడానికి, వృద్ధులకు పట్టుకోవడానికి ఈ గ్రిల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ waterfalls చుట్టూ పచ్చని ప్రకృతి దృశ్యాల మధ్య కొండల నడుమ ఈ waterfalls చూడడానికి చాలా అద్భుతంగా నయనానందకరంగా ఉందనే చెప్పొచ్చు. ఈ జలపాతాల వ్యూ అయితే అదిరిపోయిందనే చెప్పొచ్చు. ఇక్కడ దృశ్యాలను చూస్తూ ఉంటే మనసు ఆనంద తరంగాలలో తేలియాడుతున్నట్టుగా ఉంది.
ఇక్కడ మనకి ఇలా బ్లాక్ ఫోర్, ఇది ఇలా block one, block two, block three, block four, block five అని బోర్డులు మనకి దర్శనమిస్తూ ఉంటాయి. బ్లాక్ ఫైవ్ టాప్లో ఉంటే బ్లాక్ వన్ ఈ ఈ జలపాతాల దిగువన ఉంటుంది. ఇవన్నీ ప్రమాద హెచ్చరికలను తెలియజేస్తాయి అన్నమాట. అంటే వన్ అనేది చాలా తీవ్రమైనటువంటి ప్రమాదం తెలియజేస్తే ఫైవ్ అనేది తక్కువ ప్రమాదాన్ని సూచిస్తుంది. ఇలాంటి ప్రమాద హెచ్చరికల బోర్డులు చూసుకొని మనం ఇక్కడ జాగ్రత్తను వహి జాగ్రత్త వహించాలని ఇక్కడ ఈ బోర్డుని ఏర్పాటు చేయడం జరిగింది. వ్యూ అయితే చాలా అదిరిపోయిందని చెప్పొచ్చు. ఇక్కడ వచ్చిన వాళ్ళు తప్పనిసరిగా ఎంజాయ్ చేస్తారు ఈ ప్రదేశాన్ని. చాలా ఆహ్లాదభరితంగా ఉంది. మేము ఇది వేసవికాలం, వేసవికాలం రావడం వల్ల ఇంకా జలపాతాలు దాటి తక్కువగా ఉంది. కానీ వర్షాకాలంలో అయితే ఇక్కడ ఈ జలపాతాల ధాటి మరో లెవెల్లో ఉంటుందని చెప్పొచ్చు. అలా జారడం ప్రమాదం. నెమ్మదిగా నెమ్మదిగా వెళ్ళండి. ఆ చిన్న పాప జాగ్రత్త. ఈ పాపకి కాస్త కూడా భయం లేనట్టుంది. ఈ జలపాతాలు మనకి ఎంత ఆనందాన్ని కలిగిస్తాయో అంత ప్రమాదాన్ని కూడా కలిగిస్తాయి. ఎందుకంటే వందల సంవత్సరాల నుంచి ఈ జలపాతాలు ఇక్కడ ప్రవహించడం వల్ల ఇక్కడ నాచు పట్టేస్తుంది, అడుగు వేస్తే జారుతుంది. చాలా జాగ్రత్తగా అడుగులు వేసుకుంటూ వెళ్ళి స్నానాలు అవి చేయాలి, జలపాతాల్లో ఎంజాయ్ చేయాలి. ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా అలక్ష్యం చేసినా సరే తప్పకుండా జారి పడిపోతాము. తీవ్రమైనటువంటి ప్రమాదం కూడా జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఒక్కోసారి తల తలకు కూడా దెబ్బ తగిలే అవకాశం ఉంది. అందుకే ఇక్కడ కొంతమంది సిబ్బందిని కూడా నియమించడం జరిగింది. వారు ఎప్పటికప్పుడే విజిల్స్ వేస్తూ చాలా జాగ్రత్తగా నడవమని మనల్ని హెచ్చరిస్తూ ఉంటారు.
మేము ఈ జలపాతాల కిందకి దిగిన తర్వాత భారీ స్థాయిలో వడగల వర్షం కురిసింది. దాంతో స్నానాలు చేద్దామనుకున్న వాళ్ళు, స్నానాలు చేయకూడదు అనుకున్న వాళ్ళు అందరూ కూడా తడిసి ముద్దయిపోయారు. అదిగో ఆ కనిపిస్తున్నదే బ్లాక్ టూ. ఇంకా ముందుకు వెళ్తే బ్లాక్ వన్ ఉంటుంది. ఇక్కడ ఈ ప్రదేశం చాలా ప్రమాదకరము. జలపాతం ధాటి చాలా ఎక్కువగా ఉన్నప్పుడు ఈ ప్రదేశంలో సంచరించడం ప్రమాదాన్ని కొని తెచ్చుకోవడమే అవుతుంది. చిటపట చినుకుల మధ్య ఈ జలపాతాలు మమ్మల్ని ఆనందపరిచాయి, ఆహ్లాదపరిచాయి. ఎవరినైనా సరే ఈ జలపాతాలు కట్టిపడేసే గొప్ప అందాలు ఈ జలపాతాల సొంతం అని చెప్పవచ్చు. ఈ వీడియో మీకు సంతోషాన్ని, ఆనందాన్ని, కొంత సమాచారాన్ని అందించిందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.